హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి స్పెషల్ సీతాఫలం మలాయ్ చేస్తున్నాము. మీకు అచ్చం బయట స్వీట్ హౌస్లో దొరికే సీతాఫలం మలాయ్లా సేమ్ టెక్స్చర్ అండ్ టేస్ట్తో సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్ టెక్నిక్ అండి బెస్ట్ మలాయ్ కోసం, బట్ ప్రాసెస్ డిఫరెంట్ అంతే. మేము అందరికీ అర్థమయ్యే విధంగా the best సీతాఫలం మలాయ్ని ఎలా చేసుకోవాలో క్లారిటీగా చూపిస్తున్నాము. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. The best tasty స్వీట్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ముందుగా ఒక ఐదు పెద్ద సైజు సీతాఫలంని తీసుకొని ఇందులోని పల్ప్ మొత్తం కలెక్ట్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా పల్ప్ మొత్తాన్ని ఒక బౌల్లోకి కలెక్ట్ చేసేసుకొని ఇప్పుడు ఈ పల్ప్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ టైప్లో మిక్సీ పట్టుకొని ఇందులోని విత్తనాలన్నింటినీ తీసేసుకోవాలి. ఇలా విత్తనాలన్నిటినీ తీసేసుకొని ఈ పల్ప్ని ఒక బౌల్లోకి వేసి ఉంచాలి. ఆ తర్వాత మరో బౌల్లో ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్ని వేసి ఒక ఐదు నిమిషాల పాటు కంటిన్యూగా విస్క్ చేస్తూ ఉండాలి. ఇలా కాస్త ఫోమీ టెక్స్చర్లోకి వచ్చే విధంగా విస్క్ చేసేసి అరకప్పు మిల్క్ మేడ్ యాడ్ చేసి మరోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చివరిగా ఇందులో సీతాఫలం పల్ప్ని యాడ్ చేసి మిక్స్ చేసేసుకొని టూ అవర్స్ పాటు రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. కరెక్ట్గా టూ అవర్స్కి రిఫ్రిజిరేటర్లో నుంచి బయటికి తీస్తే మలాయ్ టెక్స్చర్ ఇంకా కాస్త తిక్కుగా అయ్యి చాలా బాగుంది. ఇంకా ఈ సీతాఫలం మలాయిని కూల్ కూల్గా సర్వింగ్ బౌల్లో వేసి పైన కాస్త సీతాఫలం పల్ప్తో ఇంకా మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని స్ప్రింకిల్ చేసి సర్వ్ చేసాం. టెక్స్చర్ చూడండి, అచ్చం మనం బయట కొనే మలాయిలానే సూపర్గా ఉంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. తిన్నవారందరూ ఈ మండే ఎండల్లో చిల్ అవ్వడం పక్కా. వీటిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ పలుకులు గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవడం వల్ల సీతాఫల్ మలాయికి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. ఈ విధంగా తయారు చేసుకున్న చల్ల చల్లని సీతాఫల్ మలాయిని ఒక్కో స్పూన్ తింటూ ఉంటే నోటికి కమ్మగా మనసుకు ఎంతో హాయినిస్తూ చాలా బాగుంది. మరి ఈ టేస్టీ సీతాఫల్ మలాయిని ఈ సమ్మర్లో మీరు ఓసారి ట్రై చేసి మధ్యాహ్నం టైంలో మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇవ్వండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంత మంచి రిఫ్రెష్మెంట్ రెసిపీని చేసి పెట్టినందుకు మెచ్చుకుంటారు కూడా. ఈ టేస్టీ అండ్ కూల్ కూల్ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, అది కారు కాని కారు, ఇంధనం అవసరమే లేదు, పరుగులో మహారాజు కానీ రోడ్డుతో పనే లేదు. ఏమిటది? పుకారు అంటే రూమర్.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.